నైన్టీన్ సెవెంటీన్ సిక్స్టీన్ ఆ టైంలో కొలంబియా యూనివర్సిటీ నుంచి డాక్టర్ ambedkar వాళ్ళ భార్యకి ఒక లేఖ రాశారు. నేను ఒకవేళ ఈ చదువును ఇక్కడితో వదిలేసి వస్తే భారతదేశంలో ఉన్న కోట్లాది మంది ప్రజల జీవితాలని మార్చలేనేమో, ఒకవేళ వాళ్ళ జీవితాలు మార్చలేకపోతే ఎన్ని రోజుల తర్వాత కొలంబియా యూనివర్సిటీలో చదువుకున్న చదువుకునే అవకాశం వచ్చిన నాకు నేనే దీన్ని పరిపూర్తి చేయకపోతే ఇంకెవరు ఈ పనిని పూర్తి చేయలేరు గనక దయచేసి ఒక్క పూట తినడానికి కూడా నా దగ్గర డబ్బులు లేవు, నీ దగ్గర ఏమైనా డబ్బులుంటే మనీ ఆర్డర్ చేస్తావా, ఇక్కడికి పంపిస్తావా అని వాళ్ళ భార్యకు లేఖ రాశారు. రాసిన తర్వాత ఆమె ఆ లేఖ అందగానే ఒకవైపు అనారోగ్యంతో ఉన్న కుమారుడు, మరోవైపు భర్త చదువు కోసం డబ్బులు పంపించటం, ఈ రెండింటిలో ఏది ముఖ్యము అనే మీమాంస తన ముందుకొచ్చింది. వచ్చినప్పుడు ఒకటి ఆలోచించింది, ఈ బిడ్డ బతికినా నా ఒక్కదాని బిడ్డగా మారుతాడు, కానీ నా భర్త అక్కడ ఉండి చదివే చదువు భారతదేశంలో ఉన్న కోట్లాది మంది బిడ్డల తలరాత మార్చబోతుంది గనక నేను డబ్బులు పంపించటమే సరి అయిందనుకొని తన కుమారుడికి వైద్యం చేయించకపోయినా ఆమె భర్తకి డబ్బులు పంపించింది. ambedkar అక్కడ కూర్చొని మూడు పూటలు తినవలసిన భోజనంలో ఒక పూట మాత్రమే తిని, అది కూడా బ్రెడ్ మాత్రమే తిని ఈ దేశం కోసం అనేక కలలు కన్నాడు. ఈ దేశం గురించి ఆలోచించాడు. ఈ దేశంలో ప్రజలందరూ సమానంగా ఉండాలని, కులం పేరు మీద, మతం పేరు మీద, భాష పేరు మీద, లింగం పేరు మీద, ప్రాంతం పేరు మీద వివక్షలు ప్రదర్శిస్తున్న ఈ దేశంలో మనుషులందరూ సమానంగా ఉండాలని, ఒకరిని బడిలోకి రాణిస్తారు, ఒకరిని రానివ్వరు, ఒకరిని గుడిలోకి రాణిస్తారు, ఇంకొకరిని దూరం పెడతారు. కొద్దిమంది ప్రజలు ఊరికి దూరంగా అంటరాని వాళ్ళుగా జీవిస్తూ ఉంటారు. ఇంతటి అసమానత్వం ఉన్న ఈ భారతదేశాన్ని మార్చడం అనేది ఇవాళ నా కర్తవ్యం అని అనుకున్నాడు. అనుకోని అక్కడ పట్టుదలగా చదివాడు. అన్న చెప్పాడు, లండన్ లైబ్రరీలో ఉన్న వేలాది పుస్తకాలను, లక్షలాది పుస్తకాలను చదవటం అనేది సాధ్యమయ్యే పని కాదు. ఒక రోజుతోనో సంవత్సరంతోనో అయ్యే పని కాదు. అది పట్టుదల ఉంటే తప్ప. ఇద్దరు వ్యక్తులు ఆ లైబ్రరీని చదివిన క్రమంలో సరిగ్గా ఇద్దరు ఒకే సమస్యను అనుభవించారు. కార్ల్ మార్క్స్ తన భార్యకు లేఖ రాస్తూ సరిగ్గా ఇదే లేఖ, ambedkar ఎట్లయితే లేఖ రాశాడో కార్ల్ మార్క్స్ కూడా అదే లేఖ రాశాడు. క్యాపిటల్ అనే ఈ పుస్తకాన్ని నేను పూర్తి చేయకుండా మరణిస్తానేమో అనే భయం ఉన్నది నాకు.
దయచేసి నీ దగ్గర ఏమైనా డబ్బులుంటే పంపించు, ఇప్పటికి నేను భోజనం చేయక ఐదు రోజులు అయ్యింది, ఈ ఇంకొక ఐదు రోజులు అయితే నేను చనిపోతానేమో, నీవు డబ్బులు పంపిస్తే నేను బతికి ఈ పుస్తకాన్ని పూర్తి చేస్తే ఈ పుస్తకం ఏమైనా ఈ ప్రపంచ చరిత్రను మారుస్తుందేమో అని లేఖ రాశాడు. ambedkar అయినా కార్ల్ మార్క్స్ అయినా ఇద్దరు ఒకే లైబ్రరీలో చదువుకొని ఒకే విషయాన్ని ఆలోచించారు. కార్ల్ మార్క్స్ ప్రపంచ చరిత్రను మార్చాలనుకున్నాడు, ambedkar భారతదేశ చరిత్రను మార్చాలనుకున్నాడు. ఇద్దరి ఆలోచన సమాజాన్ని మార్చటమే. ఈ ఇద్దరు మొదలుపెట్టిన పోరాటంలో కార్ల్ మార్క్స్ ambedkar కన్నా చాలా ముందు జన్మించాడు. పద్దెనిమిది వందల పద్దెనిమిదిలో కార్ల్ మార్క్స్ పుట్టి పద్దెనిమిది వందల ఎనభై మూడులో కార్ల్ మార్క్స్ మరణించాడు. పద్దెనిమిది వందల తొంభై ఒకటిలో ambedkar పుట్టాడు. అంటే కార్ల్ మార్క్స్ మరణించిన ఎనిమిది సంవత్సరాల తర్వాత ambedkar పుట్టాడు. పుట్టి ఈ భారతదేశాన్ని గురించి ఆలోచించాడు. ఒక రకంగా ambedkar కార్యాచరణ మొదలయ్యే నాటికి కార్ల్ మార్క్స్ రూపొందించిన సిద్ధాంతం వలన ప్రపంచం మారింది. రష్యాలో పంతొమ్మిది వందల పదిహేడులో విప్లవం వచ్చింది, ఇంకా చాలా దేశాల్లో విప్లవం వచ్చింది, సామ్యవాద విప్లవం వచ్చింది. సరిగ్గా పంతొమ్మిది వందల పదిహేడులో ambedkar లండన్ వెళ్ళి, అమెరికా వెళ్ళి, కొలంబియాలో చదువుకొని ఇండియాకి తిరిగి వచ్చాడు. ఇండియాకి తిరిగి వచ్చిన తర్వాత తన రాజకీయ కార్యాచరణ మొదలైంది. ఈ విషయం నేను ఎందుకు చెప్తున్నానంటే, ఒకరోజు మనం చేసే భోజనం ఆలస్యం కావచ్చు, సమస్య ఏమి కాదు అది. కానీ ambedkar తన జీవితంలో ఆకలే జీవితంగా భావించిన వాడు. స్కూల్లో చదువుకుంటున్న రోజుల్లో కూడా తినడానికి భోజనం లేకపోతే తనకు చదువు చెప్పిన ambedkar, నిజానికి ambedkar పేరు అంబేద్కర్ది కాదు, తన తల్లిదండ్రులు పెట్టిన పేరు భీమరావు అనే పేరు పెట్టారు ambedkar. కానీ స్కూల్లోకి వెళ్ళిన తర్వాత స్కూల్లో చేర్చుకోకపోతే, ఆయన పాఠం వినడానికి అవకాశం ఇవ్వకపోతే, ఈ పిల్లవాడిని చూసి ఆదరించి స్కూల్లో అడ్మిషన్ ఇచ్చి స్కూల్లో అందరితో పాటు కూర్చోబెట్టలేకపోయాడు ఆయన. కానీ పాఠం వినే అవకాశం ఇచ్చాడు. క్లాసు బయట కూర్చొని ambedkar పాఠం విన్నాడు. క్లాసు బయట కూర్చొని పాఠం వింటూ తినడానికి పిల్లలందరూ మధ్యాహ్నం బెల్లు కొట్టగానే భోజనం చేస్తూ ఉంటే అంబేద్కర్కి భోజనం లేదు. తాను తినడానికి తెచ్చుకున్న టిఫిన్ బాక్స్లో సగం భోజనం అంబేద్కర్కి పెట్టి మ్యాథమెటిక్స్ చెప్పి అంబేద్కర్ని ప్రతిభావంతుడుగా మార్చిన ఆ ambedkar అనే ఒక బ్రాహ్మణ టీచర్. భారతదేశంలో బ్రాహ్మణులందరూ చెడ్డవాళ్ళు కాదు, భారతదేశంలో రెడ్లందరూ చెడ్డవాళ్ళు కాదు, వెలమలందరూ చెడ్డవాళ్ళు కాదు. అట్లని దళితులందరూ మంచోళ్ళు కాకపోవచ్చు, బీసీలందరూ మంచోళ్ళు కాకపోవచ్చు. మంచోళ్ళు చెడ్డోళ్ళు అనేటటువంటిది వారి ఆలోచన విధానాన్ని బట్టి ఉంటుంది, అంతే తప్ప మనిషి పుట్టుకతో ఏ మనిషి మంచివాడు కాదు, ఏ మనిషి చెడ్డవాడు కాదు. భీమ్రావ్ అనే ఈ పిల్లవాడి జీవితాన్ని మార్చిన వ్యక్తి ambedkar కనుక ఆయన బ్రాహ్మణుడైనా ఆయన పేరును తన జీవితంలో తల్లిదండ్రులు పెట్టిన పేరును తీసి పక్కన పెట్టి ఆ టీచర్ పేరును తన జీవితంలో భాగం చేసుకున్నాడు. అన్నం పెట్టినందుకు, చదువు చెప్పినందుకు జీవితాంతం ఇవాళ ambedkar అనే ఆ టీచరు ఆయన ఒకవేళ ఎంత గొప్ప పనులు చేసినా పేరు నిలబడేదో లేదో తెలియదు, కానీ అంబేద్కర్కు చదువు చెప్పడం మూలంగా ఆ పేరు ప్రపంచం ఎంత వరకు ఉంటుందో ambedkar పేరు అంతవరకు నిలబెట్టాడు. చిన్న సహాయం చేస్తేనే దళితులు అంతగా తమ గుండెల్లో పెట్టుకుంటారు మనుషులు, ఎందుకంటే అట్టడుగు ప్రజలు గనక. ఆ విధంగా సమాజముతో హోరావరి పోరాటం చేసి మనుషులు ఎందుకు తనను ముట్టుకోరో తెలియదు. ఏడేళ్ల వయసులో, తొమ్మిదేళ్ల వయసులో, పదేళ్ల వయసులో తనతో పాటు ఎందుకు ఆడుకోరో తెలియదు. పిల్లలందరూ ఆడుకుంటారు గ్రౌండ్లోకి వెళ్ళి, ఈ పిల్లవాడికి ఆడుకోవాలని ఉంటుంది. గ్రౌండ్లోకి వెళ్ళగానే అందరూ గ్రౌండ్ను వెకెట్ చేసి వెళ్ళిపోతారు, ఒక్కడే గ్రౌండ్లో నిలబడతాడు. నీళ్లు తాగుదామంటే నీళ్లు లేవు, తినడానికి తిండి లేదు, ఆడుకోవడానికి గ్రౌండ్ లేదు, పలకరించడానికి మనుషులు లేరు, సెకండ్ ఇచ్చేవాడు లేడు, పక్కన కూర్చోబెట్టుకునేవాడు లేడు. ఒక రకంగా సమాజంతో కనిపించని శత్రువుతో యుద్ధం చేశాడు బాల్యము. ఎందుకు ఇట్లా జరుగుతుందో అర్థం చేసుకునే వయసు కాదు, సమయం కాదు. అయినా ఒకటి మాత్రం లక్ష్యంగా పెట్టుకున్నాడు, చదువు. ఎందుకు వచ్చాను ఇక్కడికి? చదువుకోవడానికి వచ్చాను. బయట కూర్చోబెట్టినా సరే ఎండకు ఎండాడు, వానకు తడిచాడు, చలికి వణికాడు, కానీ చదువును మాత్రం వదిలిపెట్టలేదు. ప్రతిభ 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 అంటారు చాలా మంది. మీరు ఇప్పుడు సోషల్ మీడియా వచ్చింది కనుక అందరం చూస్తూ ఉన్నాం. సోషల్ మీడియాలో పోస్టులు చూస్తూ ఉంటే అసలు మనం ఏ సమాజంలో జీవిస్తున్నాం? రెండు వేల ఇరవై ఐదులో జీవిస్తున్నామా? ఏడో శతాబ్దంలో జీవిస్తున్నామా? లేదా మనువాదం వచ్చినటువంటి కాలంలో జీవిస్తున్నామని అనిపిస్తుంది. సోషల్ మీడియాలో పోస్టులు, రిజర్వేషన్ ఉంటే చాలు ఉద్యోగాలు వస్తాయి, రిజర్వేషన్ ఉంటే చాలు సీట్లు వస్తాయి, డాక్టర్లు అవుతారు, ఇంజనీర్లు అవుతారు, రిజర్వేషన్ ఉంటే చాలు మంత్రి పదవులు, ఎమ్మెల్యేల పదవులు వస్తాయి. ఇలా సోషల్ మీడియాలో పోస్టులు పెడుతూ ఉంటారు. చాలా మంది నాకు ఫార్వర్డ్ చేస్తూ ఉంటారు. ఈ రోజుల్లో ఇట్లాంటి ఆలోచన ఉన్నది. ప్రతిభ, పెద్ద కులాలలోనే ప్రతిభ ఉంటుంది అనే ఒక భావన ఉంది కదా. ఆ భావన పది సంవత్సరాల వయసులో ambedkar విషయంలో ఏం జరిగిందో మీ అందరికీ తెలుసు. అదే టీచర్ క్లాస్ రూమ్లో బ్లాక్ బోర్డు మీద లెక్క వేస్తే ఆ లెక్క క్లాసులో కూర్చున్న బెంచీల మీద కూర్చున్న పెద్ద మనుషుల పిల్లలందరూ, పెద్ద కులాల పిల్లలందరూ ఆ లెక్క ఎవరు చేయలేకపోయారు. కానీ క్లాసు బయట ఉన్న ambedkar ఆ లెక్క నేను సాల్వ్ చేస్తానని చెయ్యెత్తాడు. క్లాసు లోపలికి రాగలడా? బోర్డు ముట్టుకోగలడా? లెక్క చేయగలడా? కానీ ఆ టీచర్ సాహసం చేసి రమ్మన్నాడు. కానీ ఆ బెంచీల మీద కూర్చున్న ప్రతిభావంతుల పిల్లలు, సోకాళ్ళు ప్రతిభావంతుల పిల్లలు, మేము తినడానికి తెచ్చుకున్న టిఫిన్ బాక్సులు బోర్డు వెనుక ఉన్నాయి, ambedkar ఒకవేళ ఆ బోర్డు ముట్టుకుంటే మా టిఫిన్ బాక్సులు మైలబడిపోతావని ambedkar లెక్క చేయనివ్వలేదు. This is Indian talent. వాళ్ళు చేయలేని పని ఇంకొకరు చేస్తామంటే అవకాశం ఇవ్వని టాలెంట్ ఇండియాలో ఆనాడు కొనసాగింది. అయినా ambedkar విషాదం, దుఃఖం వెంటాడాయి. కానీ నిరాశ ఆవరిస్తే అసంతృప్తి ఆవరిస్తే ఎక్కడ వెన్ను చూపుతానో, ఎక్కడ చదువుకోలేనో, ఎక్కడ పారిపోతాననే భయం అంబేద్కర్లో ఉండి ఎక్కడ నిరాశ చెందకుండా చదువు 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 అనే ఏకైక లక్ష్యంతో ఆయన టెన్త్ క్లాస్లో ఆ జిల్లాలో ఫస్ట్ వచ్చాడు. అట్లా ఫస్ట్ వచ్చిన తర్వాత ఒక సన్మాన సభ ఏర్పాటు చేస్తే ఆ సభలో ఇంతకుముందు ఎవరో చెప్పారు, కేలుస్కర్ అనే టీచర్. కేలుస్కర్ అనేటటువంటి సంఘ సంస్కరణవాది, ఆయనేమి దళితుడు కాదు, ఆయనేమి బీసీ కాదు, ఆయన కూడా ఒక బ్రాహ్మణ సమాజం నుంచి వచ్చిన వాడే. ఆయన రోజు వాకింగ్ చేస్తూ ఉండేవాడు ఒక పార్కులో. అంబేద్కర్ ఇంట్లో కూర్చొని చదువుకోవడానికి ప్లేస్ లేదు. పద్నాలుగు మంది ఇంట్లో కుటుంబం, ఒకరు పద్నాలుగు మందిలో పదమూడు మందికి మాత్రమే ఉండే అవకాశం ఉంది ఆ ఇంట్లో, పదమూడు మంది మాత్రమే పడుకునే అవకాశం ఉంది. కానీ అంబేద్కర్ వాళ్ళ నాన్న లేచి కూర్చుంటే అంబేద్కర్ పడుకోవాలి, అంబేద్కర్ లేచి చదువుకుంటుంటే వాళ్ళ నాన్న పడుకోవాలి. అట్లాంటి పరిస్థితి ఉంది కనుక పార్కులోకి వెళ్ళి చదువుకునేవాడు కూర్చొని చెట్టు కింద. రోజు కేలుస్కర్ వాకింగ్కి వచ్చి ఎవరు ఈ పిల్లవాడు అని పరిశీలించి టెన్త్ క్లాస్లో మంచి మార్కులు వచ్చిన తర్వాత ఆ సన్మాన సభకు కేలుస్కర్ ఒక పుస్తకం పట్టుకొని వచ్చాడు. అంబేద్కర్ జీవితాన్ని మార్చిన పుస్తకం అది, బుద్ధుడి జీవిత చరిత్ర ఆ పుస్తకం పేరు. ఆ పుస్తకాన్ని తీసుకొచ్చి అంబేద్కర్కి ఆ సభలో ఆయన బహుకరించాడు. ఆ పుస్తకం చదివిన తర్వాత అంబేద్కర్ జీవితంలో మెల్లగా మార్పు రావటం మొదలైంది. బుద్ధుడు చెప్పిన సిద్ధాంతం, బుద్ధుడి జీవితం, బుద్ధుడి ఆలోచన తన మీద విపరీతంగా ప్రభావితం చేశాయి. అప్పుడు ఈ దేశంలో కులం ఎందుకుంది, మనుషులు ఒకరికన్నా ఒకరు తక్కువ ఎక్కువలు ఎందుకున్నాయి, అసమానత్వం ఎందుకు కొనసాగుతున్నది, దేవుడి దగ్గరికి ఎందుకు పోనివ్వటం లేదు, గుడికి వెలుపల ఎందుకుంటున్నారు, అంటరాని వాళ్ళు ఊరికి దూరంగా ఎందుకుంటున్నారు, ఈ వ్యవస్థను మెల్లగా అర్థం చేసుకోవడం మొదలుపెట్టారు. అక్కడి నుంచి బాంబే చదువుకోవడానికి వెళ్ళి ఇంకా చదివే కొద్దీ, ఇంటర్మీడియట్ డిగ్రీ చదివే కొద్దీ ఈ సమాజం అర్థమైంది. అర్థమైన తర్వాత ఇక్కడ నుంచి చదువుకోవడానికి కొలంబియా వెళ్ళాలంటే మళ్ళీ కేలుస్కరే అంబేద్కర్ను తీసుకొని బరోడా మహారాజు దగ్గరికి వెళ్ళాడు, గవికాడు మహారాజు దగ్గరికి వెళ్ళాడు. ఆయన దగ్గరికి వెళ్ళి ఒకే మాట అన్నాడు, మీరు ఈ దేశ చరిత్రలో మీ పేరు ఎన్ని రోజులు ఉంటుందో నాకు తెలియదు, కానీ ఈ అంబేద్కర్కి మీరు స్కాలర్షిప్ ఇస్తే ఈ ప్రపంచంలో అంబేద్కర్ పేరు ఉన్నంత కాలం మీ పేరు ఉంటుంది అని బరోడా మహారాజును కన్విన్స్ చేశాడు ఆయన. కేలుస్కర్ కన్విన్స్ చేస్తే ఇరవై ఐదు రూపాయల ఫెలోషిప్తో అంబేద్కర్ కొలంబియా వెళ్ళారు. ఈ ఫెలోషిప్తో అక్కడికి వెళ్ళిన తర్వాత అంబేద్కర్ జీవితాన్ని అద్భుతంగా ప్రభావితం చేసిన వ్యక్తి జాన్ డివే. ఆ కొలంబియా యూనివర్సిటీ ప్రొఫెసర్. మీరు జాన్ డివే అని సెర్చ్ చేయండి గూగుల్లో, మొత్తం అమెరికా ఆధునిక విద్యా విధానాన్ని రూపొందించిన వాడు జాన్ డివే. ఇవాళ అమెరికా ఈ స్థాయిలో ఉందంటే అది జాన్ డివే పెట్టినటువంటి భిక్షనే. ఆయన ప్రొఫెసర్గా దొరకటం అనేది అంబేద్కర్ జీవితంలో ఒక అద్భుతమైన మార్పు. జాన్ డివే దగ్గర శిష్యరికం దొరికి చదువుకోవడం మొదలుపెట్టిన తర్వాత ఒక కొత్త ప్రపంచాన్ని చూశాడు అంబేద్కర్. ఇండియాలో తాను చూడని కొత్త ప్రపంచాన్ని చూశాడు. ఏమిటి ఆ కొత్త ప్రపంచం? అక్కడ అందరూ కలిసి చదువుకుంటున్నారు, అంటరానితనం లేదు. అక్కడ ఉన్నటువంటి మనుషులు తెల్లవాళ్ళు ambedkar దగ్గరికి వచ్చి సెకండ్ ఇస్తూ ఉన్నారు, కౌగులించుకుంటూ ఉన్నారు. ఆడుకోవాలనుకుంటే ambedkarకు బ్యాడ్మింటన్ చాలా ఇష్టం, బ్యాడ్మింటన్ కలిసి ఆడుకుంటూ ఉన్నారు. ఒకే టేబుల్ మీద కలిసి భోజనం చేస్తూ ఉన్నారు, బ్రేక్ఫాస్ట్ చేస్తూ ఉన్నారు. ఒక కొత్త ప్రపంచాన్ని చూశాడు, తన జీవితంలో ఎన్నడూ చూడని ప్రపంచం. ఇలాంటి ప్రపంచం నా దేశంలో ఎందుకు లేదు అనే ప్రశ్న వచ్చింది. అక్కడ పీజీ కంప్లీట్ చేయాలంటే ఒక డిజర్టేషన్ ఇవ్వాలి, ఒక పేపర్ రాసే డిజర్టేషన్ సబ్మిట్ చేయాలి యూనివర్సిటీకి. ఆ డిజర్టేషన్ ఏం రాయాలి అనే సంశయంలో పడ్డాడు ambedkar. అప్పుడు జాన్ డువే ఒక సజెషన్ ఇచ్చాడు, నీవు భారతదేశంలో వర్ణ వ్యవస్థ ఉంది కదా, ఆ వర్ణ వ్యవస్థలో నువ్వు ఏ కమ్యూనిటీ నుంచి వచ్చావు అని అడిగాడు ambedkarని. అంటే నేను అన్టచబుల్ కమ్యూనిటీ నుంచి వచ్చాను అన్నాడు. అప్పుడు జాన్ డువే చెప్పాడు, yes you are the right person. భారతదేశంలో కుల వ్యవస్థ గురించి రాయడానికి నీవు మాత్రమే సరైన మనిషి. భారతదేశంలో కులాలు వాటి పుట్టు పూర్వోత్తరాల గురించి ఒక పేపర్ రాసివు అని అంటే, అప్పుడు తన జీవితంలో రాసిన మొట్టమొదటి రైటప్ భారతదేశంలో కులాలు దాని పుట్టు పూర్వోత్తరాలు పేపర్, అది డిజర్టేషన్ ఆ యూనివర్సిటీకి సబ్మిట్ చేశాడు. ఆ పేపరే తర్వాతి కాలంలో కుల నిర్మూలన గ్రంథానికి, ambedkar రాసిన చాలా పుస్తకాలకి అది మూలమైంది. ఆ కొలంబియా యూనివర్సిటీ ambedkar జీవితాన్ని మొత్తం మార్చి మార్చిన తర్వాత ఆలోచన మారింది, పుస్తకాలు చదివాడు, ప్రపంచాన్ని అర్థం చేసుకున్నాడు, భారతదేశాన్ని అక్కడి నుంచి చూడడం మొదలుపెట్టాడు. అయితే బరోడా మహారాజుతో చేసుకున్న ఒప్పందం అయిపోయింది, ఫెలోషిప్ ఆగిపోయింది. ఆ ఒప్పందంలో ఏం రాసుకున్నారంటే, కొలంబియాలో చదవడం అయిపోగానే వచ్చి బరోడా మహారాజు ఆస్థానంలో ఉద్యోగం చేయాలి. ఆ స్కాలర్షిప్ అయిపోగానే తిరిగి వచ్చాడు, ఒప్పందం ప్రకారం ఉద్యోగంలో చేరాడు. కొలంబియా యూనివర్సిటీలో గాంధీ చదువుకోలేకపోయాడు, నెహ్రూ చదువుకోలేకపోయాడు, సర్దార్ పటేల్ చదువుకోలేకపోయాడు, బాబు రాజేంద్ర ప్రసాద్ చదువుకోలేకపోయాడు. ఎంతమంది స్వాతంత్ర సమరయోధులు ఉన్నారో ఎవరికీ అవకాశం రాలే, కానీ ambedkarకి వచ్చింది. అంత పెద్ద మేధావి, కొలంబియాలో చదువుకొని వచ్చిన మేధావి బరోడా మహారాజు ఆస్థానంలో ఉద్యోగంలో చేరాడు. కొలంబియాలో చదువుకున్న ambedkar ఇండియాకు వచ్చి బరోడా మహారాజు ఆస్థానంలో పనిచేస్తే కులం పోవాలి నిజానికి. అంత పెద్ద మేధావి కుర్చీ మీద కూర్చున్నాడు, ముందు టేబుల్ ఉన్నది, అటెండర్లు మీ అందరికీ అటెండర్లు ఫైల్ తీసుకొచ్చి ఇస్తారు. అటెండరు అందరికీ ఫైల్ తీసుకొచ్చి చేతికిస్తున్నాడు. కానీ ambedkar దగ్గరికి వచ్చేసరికి ఆ ఫైల్ని ఇట్లా విసిరి కొట్టి వెళ్ళిపోతున్నాడు టేబుల్ మీద. ఒకటి రెండు రోజుల తర్వాత చూశాక అడిగాడు, ఏమిటండి నా చేతికి ఇవ్వచ్చు కదా ఫైల్, ఎందుకు అట్లా పడేసిపోతున్నారంటే, మిస్టర్ ambedkar, నేను ఇక్కడ అటెండరే కావచ్చు, నేను ఇక్కడ తక్కువ జాబ్ కావచ్చు, కానీ నేను కులానికి నీకన్నా నాది ఎక్కువ కులం. ఒకవేళ ఈ ఫైలు నేను నీకు అందిస్తే, నీవు ఈ ఫైలు పట్టుకుంటే, నేను ఇటువైపు నీవు అటువైపు ఫైలు పట్టుకుంటే నీ అన్టచబిలిటీ ఈ ఫైలు ద్వారా నాకు అంటుతుంది, నేను మైలబడిపోతాను అన్నాడు అటెండర్. ఇది భారతదేశంలో కొలంబియా యూనివర్సిటీలో చదువుకున్న మేధావికి జరిగినటువంటి గౌరవం.
Ambedkar చాలా ఆత్మగౌరవం కలిగిన మనిషి. మీరు మొత్తం ఆయన హిస్టరీ అంతా చూడండి. అంత ఆత్మగౌరవం కలిగిన మనిషి కనుక సరే మనసులో అనుకొని ఆ తర్వాత అక్కడ కుండలో నీళ్లుంటే నీళ్లు తాగడానికి పోతే ఆ చుట్టూ ఉన్న పెద్ద మనుషులు, ఆఫీసర్లు అందరూ, Mister Ambedkar, if you want drink water you should be bring your own bottle, ఇక్కడ తాగడానికి వీల్లేదు. చదువుకున్న పెద్ద మనుషులు, పండితులైన వాళ్ళు. Ambedkar వైట్ పేపర్ తీసుకొని బరోడా మహారాజుకు రాజీనామా లేఖ రాసి ఆ లేఖ అక్కడ పెట్టి, ఇక నేను ఈ దేశంలో ఉద్యోగం చెయ్యకూడదు అనుకున్నాను. ఆయన నేను ఉద్యోగం చెయ్యకూడదు అనుకున్నాను కనుక ఇవాళ మనం ఇంతమంది ఉద్యోగస్తులు ఇక్కడ కూర్చోగలిగాం మిత్రులారా. లేకపోతే పాసిబుల్ అయ్యేది కాదు. ఉద్యోగం చేయకూడదు అనుకొని అక్కడి నుంచి వెళ్ళిపోయి బాంబేలో లా ప్రాక్టీస్ మొదలుపెట్టాడు.